ఇప్పుడైతే లడ్డు వేలం పాడేద్దాం. ఫస్ట్ లడ్డు ఎవరు వేలం పాడతారో స్టార్ట్ చేయండి. మా నువ్వే స్టార్ట్ చేయి.
116లప్ప. మేము ఎందుకంటే చిన్న చిన్న కుటుంబం వాళ్ళు, పేదవాళ్ళం మేమన్నమాట. తక్కువ తక్కువ అమౌంట్ తో పాడతాం అనమాట. నేనైతే 116లప్ప.
మంజులమ్మ 116లు.
200.
సారమ్మవ్వ 200.
300.
నంజమ్మవ్వ.
నంజమ్మవ్వ 300.
ఓ, ఏమ్మ సువర్ణమ్మ.
సువర్ణమ్మవ్వ 500 అక్క.
400.
400 సువర్ణమ్మక్క. శంకరన్న వంట శంకరన్న 500.
600.
లచ్చిందేవమ్మవ్వ 600. అలానే మన తాత కూడా 600.
100 రూపాయలు స్వామి. నారాయణమ్మ.
నారాయణమ్మ 100 రూపాయలు. ఆ 100 రూపాయలు దాటేసి వెళ్ళిపోయిందవో. మా డాడీ 800.
800. ఒకటోసారి.
మన వంట మాస్టర్ శంకరన్న 1500.
2550.
3000. మా డాడీ 2550.
3000.
శంకరన్న 3000.
3050.
సారమ్మవ్వ 3050.
3500.
మా డాడీ 3500.
మన ఆశ్రమంలో లడ్డు వేలంపాట ఎంత పోయిందో నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. Thank you.